ఆంధ్రాకి రాజధాని అమరావతి అయితే ఆచంటకి స్పెషల్ మహాశివరాత్రి ఉత్సవాలండి. మనం achanta Ramalingeswara స్వామి వారి ఆలయంలో జరిగే మహాశివరాత్రి ఉత్సవాల్లో కి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా మీకు చూపించబోతున్నాం. ఈ స్వామివారి ఉత్సవాల్లో భాగంగా చలువల పందిర్లు అయితే వేసేసారు. అదే విధంగా ఇదిగోండి, ఈ విద్యుత్ కాంతులన్నీ కూడా బుజ్జి లైటింగ్ ఈవెంట్స్ వాళ్ళచే నిర్వహించబడుతుంది. భారీ విద్యుత్ కాంతులన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. ఈ విద్యుత్ కాంతులు కచేరీ సెంటర్ దగ్గర నుంచి పోలీస్ స్టేషన్ వరకు కూడా ఉంటాయి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఆచంటపురమున వెలసిన అయ్యకు జై బోలో శివాయ. గోదారి గలగలల మించిన భక్తి పొంగుల సవ్వడి, స్వయంభూగా వెలిసిన ఆచంటేశ్వరుని గుడి. చలువ పందిళ్ళు వేసి విద్యుత్ కాంతులతో ముస్తాబై మెరిసింది ముక్కంటి సన్నిధి. ఆ పార్వతీ అమ్మవారి పసుపు కుంకుమల శోభ, శివరాత్రి ఉత్సవాలకు ఇదే కదా ప్రారంభం. ఓం నమః శివాయ శివ శివ ఓం నమః శివాయ. ఆచంటేశ్వరునికి అదంబారారతీయ. ఓం నమః శివాయ శివ శివ ఓం నమః శివాయ. ఆచంటేశ్వరునికి అఖండ హారతీయ. అనాదిగా వస్తున్న ఆచారమిది ఘనము. కార్తీక పౌర్ణమి నాడు కృత్తికా హోమ ఫలము. దేశమంతా వెతికినా దొరకని అద్భుతం వెలుగుతున్న దచట అఖండ జ్యోతి దివ్యత్వం. నడిరాత్రి 12కు లింగోద్భవ సమయాన ఏకాదశ రుద్రాభిషేకం జరిగే అతి పెద్ద వేడుక. స్థల పురాణ మహిమను చాటేటి ఘడియా ఆచంటేశ్వరుని పాదమే మనకు శరణయ్యా.
ఒకే చోట జరుగును ఎన్నో కళ్యాణాలు, మురిసిపోవుచుండెను ఆ 30 కోట్ల దేవతలు. కాశీ విశ్వేశ్వరుడు, మార్తాండ లక్ష్మణేశ్వరులు, కమటీశ్వర వీరభద్ర రమా సత్యనారాయణులు, అందరి పెళ్ళుళ్ళు అంగరంగ వైభవంగా జరిపించే క్షేత్రమిది ఆనంద నిలయంగా. విశేషమేమంటే వినరండి భక్తులారా మీరు, గర్భాలయం పైన కొలువు శ్రీచక్ర సమేత చంద్రశేఖరు. రామగుండం చెరువులో చిలుకు ద్వాదశి నాడు తెప్పోత్సవం సాగగా తేలియాడు దేవుడు. శ్రీరమా సత్యనారాయణ మదన గోపాల స్వాములు కనుల పండుగ చేతురు ఆ నీటి అలల నడుమా. పాదుకలు ఇవ్వరిచట అది స్వామి వారి నియమం. పుష్పోత్సవం నాడే దురుకు ఆ పవిత్ర తీర్థం. జ్వాలా తోరణం కింద నుండి ప్రభలు రేగింపు ఆచంటేశ్వర స్వామి మన బ్రతుకులకు వెలుగు. హర హర మహాదేవ శంభో శంకర ఆచంటపురనాథ పాహి మాం బ్రోవర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. శంభో శంకర హర హర భయంకర, కాలాతీత గమన ప్రళయ పాల పవన, జటాజుట భీకర గరళ కంఠ భాస్కర, ఆగని వేగం ఇది శివతాండవ రాగం.
మమ మమ ఘమ మమ మొగెను ఢమరుకం భగ గగ భగ గగ మండెను ఆగ్నేయం. చక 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 కదిలెను త్రిశూలం భగ గగ భగ భగ రగిలెను శూన్యం. హర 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 ఆచంటీశ్వర పర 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 పాపనాశకర శివ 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 శివలింగేశ్వర జల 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 ATHMEEYA GODAVARI మా చంటీశ్వర మహేశ్వర. ఈ ATHMEEYA GODAVARI.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.